మరి మాపై నమ్మకంతో మరి నేను చేసిన కష్టాన్ని, మరి నా టీం అందరం కలిసి ఏదైతే కరోనాలో చేసిన కష్టాన్ని, వరద బాధితులకు చేసిన సాయాన్ని గుర్తించి మరి టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మరి మాకు చిల్కానగర్ డివిజన్ నుంచి అవకాశం ఇవ్వడము, మరి బన్నాల గీతా గారికి లేడీ రిజర్వ్ అయినందుకు నా భార్యకి మరి టికెట్ ఇవ్వడంతో వారి నమ్మకాన్ని బొమ్మ చేయకుండా మరి మేము ఇవాళ చిల్కానగర్ డివిజన్లో టీఆర్ఎస్ పార్టీ జెండాని ఎగురవేయడం జరిగింది. మరి మా నాతోటి ఉన్న నాయకులందరికీ కూడా మరి ఆ రోజు టికెట్ వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నా వెన్నంటూ ఉండి మరి ప్రతి క్షణం నా గెలుపుకు కృషి చేసిన వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఈరోజు విజయోత్సవ ర్యాలీ పెట్టుకున్నాము. విజయోత్సవ ర్యాలీలో మరి డివిజన్లో ఉన్న అన్ని ప్రాంతాలు, చిల్కానగర్ కానివ్వండి, మరి అదేవిధంగా బీరప్పగడ్డ బీరప్పగడ్డ కానివ్వండి, కాలనీస్ కానివ్వండి, ప్రతి ఒక్క గల్లీకి వెళ్తూ వెళ్తూ ప్రతి ఒక్క అమ్మకి, అక్కకి, అందరికీ కూడా ప్రత్యేకంగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేశాము. వారందరూ మమ్మల్ని ఆశీర్వదించి గెలిపించినందుకు వారికి జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పేసి తెలియజేశాను. చిల్కానగర్లో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఖచ్చితంగా మా నాయకుల ద్వారా మరి మా దృష్టికి తీసుకొచ్చిన, మరి వారు ప్రత్యేకంగా మా దగ్గరకు వచ్చిన ఖచ్చితంగా చిల్కానగర్ని ఒక సమస్య లేని చిల్కానగర్గా తీర్చిదిద్దుతానని చెప్పేసి కూడా మరి ఈరోజు ప్రతి గల్లీకి వెళ్తూ వారి ఆశీర్వాదం తీసుకుంటూ వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ విజయోత్సవ ర్యాలీని మరి ఇంటి దగ్గర నుంచి మొదలుపెట్టి మళ్ళీ ఇంటి దగ్గరికి మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఐదు వందల మంది నాయకులతోటి, కార్యకర్తలతోటి, అందరితోటి మరి ఈ ర్యాలీ తీయడం జరిగింది. వారందరికీ కూడా మరి ఇక్కడే భోజనాలు ఏర్పాటు చేశాము. వారందరికీ కూడా నాతో పాటు టికెట్ వచ్చినప్పటి నుంచి నన్ను గెలిపించేంత వరకు ఉన్న ఉన్న ఎంబడి ఉన్న నాయకులందరికీ కూడా శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వారికి జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ గెలుపుకి సహకరించిన నాయకులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి నాపై నమ్మకంతో టికెట్ ఇచ్చిన ఈ గెలుపును కూడా మరి కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి అంకితం చేస్తామని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.